ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ఈ యొక్క పదిహేనవ రోజులో దేవుడు మనల్ని ఉంచిన విధానం బట్టి ఆయనకే మహిమ కలుగును గాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడు మహాగణుడు అయిన దేవ, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ యొక్క పదిహేనవ రోజులో మమ్మల్ని ఉంచి నన్ను ప్రభా ఈ యొక్క వాక్యాన్ని చదువుకుని తండ్రి ప్రభా ముందుకు కొనసాగే బిడ్డలకు మమ్మల్ని ఉంచినందుకు నన్ను ప్రభా మీకే మహిమ స్తుతులు స్తోత్రాలు ప్రభా. అయ్యా, ఎవరైతే ఈ వాక్యాన్ని చదువుతున్నారో, ఎవరైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. ప్రతి ఒక్కరూ కూడా వాక్యానుసారంగా నడుచుకునే కృపను ధన్యతను వారికి మాకు అందరికీ దయచేసి నడిపించమని యేసు పరిశుద్ధ నామంలో అడుగుచూ ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఇక ఆదికాండము పదిహేనవ అధ్యాయము ఒకటి నుంచి ఇరవై ఒక్క వచనములు మనం చదువుకుని దేవుణ్ణి స్తుతించాలని కోరుతున్నాను. ఇవి జరిగిన తరువాత యెహోవా వాక్యము అబ్రామునకు దర్శనమందు వచ్చి, అబ్రామా భయపడకుము, నేను నీకు కేడెము, నీ బహుమానము అత్యధికమగునని చెప్పెను. అందుకు అబ్రాము, ప్రభువైన యెహోవా, నాకేమి ఇచ్చిననేమి, నేను సంతానము లేనివాడనై పోవుచున్నానే. దమస్కు ఎలియాజరే నా ఇంటి ఆస్తికర్తయగును గదా. మరియు అబ్రాము, ఇదిగో నీవు నాకు సంతానమియ్యలేదు గనుక నా పరివారములో ఒకడు నాకు వారసుడగునని చెప్పగా, యెహోవా వాక్యము అతని యొద్దకు వచ్చి, ఇతడు నీకు వారసుడు కాడు, నీ గర్భవాసమున పుట్టబోవుచున్నవాడు నీకు వారసుడగునని చెప్పెను. మరియు ఆయన వెలుపలికి అతన్ని తీసుకుని వచ్చి, నీవు ఆకాశము వైపు తేరిచూచి నక్షత్రములను లెక్కించుటకు నీ చేతనైతే లెక్కించమని చెప్పి, నీ సంతానమును అలాగు అగునని చెప్పెను. అతడు యెహోవాను నమ్మెను, ఆయన ఇది అతనికి నీతిగా ఎంచెను. మరియు ఆయన, నీవు ఈ దేశమును స్వతంత్రించుకొనున్నట్లు దాని నీకిచ్చుటకు కల్దీయుల ఊరను పట్టణములో నుండి నిన్ను ఇవతలకు తీసుకుని వచ్చిన యెహోవాను నేనే అని చెప్పినప్పుడు అతడు, ప్రభువైన యెహోవా, నేనే దీని స్వతంత్రించుకొనేదనని నాకెట్లు తెలియననగా, ఆయన, మూడేండ్ల పెయ్యను, మూడేండ్ల మేకను, మూడేండ్ల పొట్టేలును, ఒక తెల్ల గువ్వను, ఒక పావురపు పిల్లను నా యొద్దకు తెమ్మని అతనితో చెప్పెను. అతడు అవన్నీ తీసుకుని వాటిని నడుముకు ఖండించి దేని ఖండమును దాని ఖండమునకు ఎదురుగా నుంచెను. పక్షులను అతడు ఖండింపలేదు. గద్దలు ఆ కళేబరముల మీద వాలినప్పుడు అబ్రాము వాటిని తోలివేసెను. ప్రొద్దుగుంకపోయినప్పుడు అబ్రామునకు గాఢ నిద్ర పట్టెను. భయంకరమైన కటిక చీకటి అతని కమ్మగా ఆయన, నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించి ఆ దేశపు వారికి దాసులుగా నుందురు. వారు నాలుగు వందల ఏండ్లు వీరిని శ్రమ పెట్టుదురు. వీరు ఎవరికి దాసులవుదురో ఆ జనమునకు నేనే తీర్పు తీర్చుదును. తరువాత వారు మిక్కిలి ఆస్తితో బయలుదేరి వచ్చెదరు. నీవు క్షేమముగా నీ పితరుల యొద్దకు పోయెదవు. మంచి వృద్ధాప్యమందు పాతి పెట్టబడదువు. అమోరీయుల అక్రమము ఇంకను సంపూర్ణము కాలేదు గనుక నీ నాలుగవ తరము వారు మరలా వచ్చెదరని నిశ్చయముగా తెలుసుకొనమని అబ్రాముతో చెప్పెను.
ఇక్కడికి
మరియు ప్రొద్దుగ్రుంకి కటిక చీకటి పడినప్పుడు రాజుచున్న పొయ్యియు అగ్ని జ్వాలయును కనబడి ఆ ఖండముల మధ్య నడిచిపోయెను. ఆ దినమందే యెహోవా ఐగుప్తు నది మొదలుకొని గొప్ప నది అయిన యూఫ్రటీసు నది వరకు ఈ దేశమును అనగా కెనీనీయులను, కనిజ్జీయులను, కద్మోనీయులను, హిత్తీయులను, పెరిజ్జీయులను, రెఫాయీయులను, అమోరీయులను, కనానీయులను, గిర్గాషీయులను
యెబూసీయులను.
నీ సంతానమున నీకిచ్చియున్నానని అబ్రాముతో నిబంధన చేసెను. తండ్రి, ఈ పరిశుద్ధ వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియో ఎవరైతే చూస్తున్నారో, వాక్యమును ఎవరైతే చదువుతున్నారో దేవుని దీవెనలు మీకు మెండుగా కలుగునుగాక. నెక్స్ట్ వీడియో వరకు ప్రభు కృప మనకు తోడుగా ఉండి నడిపించి ఆశీర్వదించునుగాక. ప్రతి ఒక్కరికి ఈ వీడియోను షేర్ చేస్తారని నమ్ముచు ప్రైజ్ లార్డ్.